నమస్తే అండి, welcome to Dharani talkies. మీ అందరికీ నేను చెప్తున్న విషయాలు బాగా అర్థమవుతున్నాయని భావిస్తూ ఉన్నానండి. మీరు ఈసారి చూసినప్పుడు కొంచెం లైక్ బటన్ కొట్టండి, ఎందుకంటే ఎంత ఎక్కువ లైక్ బటన్ కొడితే యూట్యూబ్ అంత ఎక్కువ మందికి రికమెండ్ చేస్తుందట. ఏమో నా కథలు ఇంకొంతమంది వింటారేమో కదా. మన సనాతన ధర్మంలో ఎక్కడా లేని అద్భుతమైన విషయాలను మనదాకా చేరవేసే ఒక వ్యక్తిత్వం గురువుదండి. భూమి మీద ఇంకెక్కడా కూడా ఇంకే ధర్మంలో ప్రశ్న జవాబుల రూపంలో ప్రశ్నించేటప్పుడు గురువు దగ్గర మొహమాట పడని శిష్యుల కథలు, అలాగే శిష్యుడు ప్రశ్నించాడు కదా నేనెందుకు చెప్పాలి అనకుండా శిష్యుడి ప్రశ్నకి సమాధానాన్ని వెతికి మరీ చెప్పిన గురువులు మన దగ్గరే ఉన్నారండి. ఇలాంటి గురు శిష్యుల గురించి మనం చెప్పుకున్నప్పుడల్లా ప్రథమ స్థానంలో మనకి తెలిసినంత వరకు ఆధునిక యుగంలో రామకృష్ణ పరమహంస, శ్రీ స్వామి వివేకానంద వస్తారు కదా. రామకృష్ణ పరమహంస వారి గురించి చాలా కథలు, చాలా విషయాలు, వారు ప్రతిదీ చాలా సూక్ష్మంగా చెప్తారని చాలా పుస్తకాల ద్వారా మనం చదివి తెలుసుకున్నాం. వివేకానందులు లాంటి శిష్యుల్ని తయారు చేయగలిగారంటే ఆ గురువుకి ఎంతటి శక్తి ఉండాలి కదా. ప్రపంచాన్ని ప్రభావితం చేయగల శిష్యులు తయారు చేశారంటే అంతటి గురువు కూడా శిష్యుడు ప్రశ్నిస్తే ప్రశ్నిస్తే జవాబు చెప్పేవారట. అంటే మన ధర్మంలోనే అద్భుతమైన ఘట్టం అండి. దేన్ని కూడా మూఢంగా నమ్మద్దు, ప్రశ్నించండి. మీరు ప్రశ్నించడం ద్వారానే ప్రయత్నించండి, దాని ద్వారానే తెలుసుకోండి, మీ స్వానుభవంతో తెలుసుకోండి అని చెప్పే గురువులేనండి మన వాళ్ళంతా. అయితే నేను రామకృష్ణ పరమహంస వారు చెప్పిన అడిగిన ప్రశ్నలు, శిష్యులు అడిగిన ప్రశ్నలు, దానికి సమాధానంగా వారు చెప్పిన కథలు అండి. శ్రీ చిరంతనానంద స్వామి రాసినటువంటి శ్రీ రామకృష్ణ పరమహంస నీతి కథారత్నాలు అనే ఒక చిన్న పుస్తకం ఉంది. ఇందులో చాలా కథలు ఉంటాయి. అందులో రామకృష్ణ పరమహంసల వారిని శిష్యులు అడిగిన ప్రశ్నలకి వారు చక్కగా కథల రూపంలో చెప్పిన సమాధానాలు ఉన్నాయండి. ఇందులో ఒక శిష్యుడు అడుగుతారట రామకృష్ణ పరమహంసని, అసలు దేవుడు ఉన్నాడని ఎలా నమ్మేస్తామండి? అలా ఎలా అలా ఎలా నమ్మగలం? దేవుణ్ణి నమ్మాలని మనకి ఎలా అనిపిస్తుంది?
అని అడిగారట. అప్పుడు రామకృష్ణ పరమహంస అన్నారట, దేవుడు ఉన్నాడు, ఉంటాడు అని ఎలా నమ్మాలో, ఎలా దాన్ని ఆచరించాలో కథ రూపంలో చెప్తానని ఒక కథ చెప్పారట. ఆ కథ ఏమిటంటే, ఒకానొక గుళ్ళో ఒక బ్రాహ్మణుడు రోజువారీ కైంకర్యాలు స్వామికి చేస్తూ చక్కగా కృష్ణస్వామికి, కృష్ణుడికి భక్తితో అన్ని ఆరాధనలు చేస్తూ ప్రసాదాలు అవి పెడుతూ వారి జీవనాన్ని గడుపుతూ ఉండేవారట. వారికి ఒక చిన్న బాలుడున్నాడు, కొడుకున్నాడట. ఒకసారి ఈ బ్రాహ్మడు పొద్దుటే ఆ బయటకు వెళ్తూ వెళ్తూ ఇంట్లో మరి అర్చన దేవతార్చన చేసేటప్పుడు మనం నైవేద్యం పెట్టాలి కదా, నేను వెళ్తున్నాను నాన్న, ఈవేళ ఈ అర్చన చేసిన తర్వాత స్వామికి నైవేద్యం పెట్టమన్నారట. అయితే పిల్లాడు అర్చనంతా చేసిన తర్వాత ఆ నైవేద్యాన్ని అక్కడ పెట్టి తినమని పిలుస్తున్నాడు. విగ్రహ రూపంలో ఉన్న స్వామి ఎలా కదులుతాడు? ఆ కుర్రాడికి తెలియదు. వారి నాన్నగారు చెప్పారు నైవేద్యం పెట్టి బయటకు వెళ్ళమన్నారు. నైవేద్యం స్వామి తిన్నాక బయటకు వెళ్ళాలి కదా, ఆరగింపు చేయమన్నారు కదా. సరే ఇలాగే కూర్చుని నైవేద్యం పెట్టాడు, వచ్చి తినట్లేదు స్వామి. విగ్రహం రూపంలో ఉన్న స్వామి కదలనే కదలట్లేదు. ఈ పిల్లవాడికి అయ్య బాబోయ్, ఇప్పుడు వచ్చి కనుక తినకపోతే నాన్నగారు వచ్చి దేవుడికి నువ్వు పెట్టలేదా, స్వామికి నువ్వు పెట్టలేదా అని తిడతారు అని అక్కడే కూర్చుని వారితోటి మాట్లాడడం మొదలెట్టారట స్వామితోటి ఆ పిల్లాడు. ఏమని, నువ్వు వచ్చి తినకపోతే మా నాన్నని తిట్టేస్తాడు, నీకు పుణ్యం ఉంటుంది, వచ్చి తిను అని. విషయం ఆ కుర్రాడికి తెలియదు, రోజు అక్కడ ఏం జరుగుతుందో తెలియదు. అతనికి తెలిసిందల్లా నైవేద్యం పెట్టమన్నారు, నైవేద్యం మనం పెట్టంగానే ఆయన వచ్చి తినాలి కదా, తింటేనే కదా నేను నైవేద్యం పెట్టినట్టు, ఆయన ఆరగించాలి కదా. ఆరగించమని పిలిచి గట్టిగా దెబ్బలాడేసరికి పరమాత్మ రావటము, జాగ్రత్తగా తినటము అయ్యింది. అక్కడి నుంచి పరదా కప్పేసి బయటకు వచ్చేసిన తర్వాత కాసేపటికి ఏది నువ్వు పెట్టిన నైవేద్యం ప్రసాదం బయటకు తీసుకురా అంటే ఆ పిల్లాడు అన్నట్టు ప్రసాదం ఎక్కడిది అని. అదేమిటి ప్రసాదం లేకపోవడం ఏమిటి అంటే స్వామి తినేశాడు కదా అని. స్వామి తినటం ఏమిటి అంటే అవును నేను ఆరగింపమన్నాను, వచ్చి ఆయన తిని వెళ్ళాడు అని. తీరా చూస్తే ఆ విగ్రహానికి ఆ నోటికి వీరు వండిన ప్రసాదం కనిపించిందట. వారు పెద్దవాళ్ళంతా చాలా ఆశ్చర్యపోయారట. రామకృష్ణ పరమహంస ఏమంటారంటే, నిజమైన విశ్వాసం, ఆ కుర్రాడుకున్న విశ్వాసం లాంటి విశ్వాసం, నేను పెట్టాను వచ్చాయన తింటాడు అంతే, ఇందులో అపనమ్మకం ఏమీ లేదు.
ఆ స్వామికి నేను పెట్టాలన్న కోరిక నిజంగా పర పరమాత్మనే అతని ముందు ఉంచింది. ఇలాంటి కోరిక, ఇలాంటి విశ్వాసం ఎవరికైతే ఉందో వారందరికీ వారందరికీ కూడా స్వామి ఎదురుగుండా కనిపిస్తాడు అని చెప్పారట రామకృష్ణ పరమహంస. ఇదే ముక్క ఆయన స్వామి వివేకానంద కూడా చెప్పారని మనం విన్నాం. నాకు దేవుణ్ణి చూపించగలవా అని ఆయన అడిగితే, నేను చూశాను, నీకు చూపించగలను అని కాళీమాత దగ్గరికి పంపించి, నువ్వు నిజంగా అర్థిస్తే, ప్రార్థిస్తే నువ్వు చూడదలుచుకున్న అమ్మ నీకు కనిపిస్తుంది అని చెప్పారట. నిజంగా మనం మన లోపల ఆత్మస్వరూపాన్ని, మీరు నమ్మిన పరమాత్మ రూపాన్ని చూడదలుచుకుంటే అంతటి విశ్వాసంతో ఉన్నాడు, నాకు కనిపిస్తాడు, నేను చూస్తాను అన్నట్టు విశ్వాసంతో ప్రయత్నించాలని రామకృష్ణ పరమహంస చెప్పారని ఈ కథా సంపుటిలో ఉందండి. ఎవరైనా సరే ఆ పిల్లలకి ఏదో ఒక కథ చెప్దాం, ఆ ఏదో విధంగా మన పూర్వుల చరిత్ర, ఇది కూడా మన పూర్వులేనండి, వీరంతా కూడా మన పూర్వులే, మనందరం వారి వారసులమే, వారు నడిచిన నేల మీద నడుస్తున్న వారమే. మన నేలలో గొప్పతనం ఇలాంటి వారు నడవడం వల్ల కూడాను. వీరి గురించి ఏదైనా చెప్దాం అనుకున్నప్పుడు మీరు ఎక్కువ కష్టపడక్కర్లేదండి. ఈసారి ఎక్కడైనా రామకృష్ణ మఠం వెళ్ళినప్పుడు రామకృష్ణ పరమహంసకి సంబంధించిన వారు చెప్పిన కథలు, అదేవిధంగా స్వామి వివేకానంద చెప్పిన కథలు విద్యార్థులకి అండ్ పెద్దవారికి వివిధ రకాలుగా అంటే సైజుల్లోనూ ఆ ఆ విషయాల పట్ల చాలా సిరీస్లో కథల పుస్తకాలు దొరుకుతాయండి. వీలైనంత వరకు ఎప్పుడో ఏ సెలవుల్లోనో మీకు ఖాళీ ఉన్నప్పుడో లేదా ప్రయాణాలు దూర ప్రయాణాలు పిల్లలతో చేస్తున్నప్పుడో ఒక్కసారి సరదాగా తీసిద్దాం అనిపించడానికి ఉంటుందండి. ఇలాంటివి తీసుకొచ్చి ఇంట్లో పెట్టండి, పిల్లలకి బాగుంటుంది, మనకి కూడా మన ముందు తరాల వారిది తర్వాత తరానికి అందజేసాం మన ఆస్తిని అన్న ఆనందం ఉంటుందండి. మనమే కదా ముందుకు తీసుకెళ్ళాలి. ఒకసారి దీని గురించి ఆలోచించండి. Thank you.